దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. కృష్ణ, యుద్ధం చేయాలని వచ్చిన నా బంధువుల్ని చూశాను. నా అవయవాలు పట్టుతప్పుతున్నాయి, నోరు ఎండిపోతోంది, దేహంలో దడపుడుతోంది, గగుర్పాటు కలుగుతోంది. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. గాండీవము చేతి నుండి జారిపోతుంది, చర్మం కాలిపోతుంది, నిలబడలేకపోతున్నాను, నా తల తిరుగుతుంది. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయః అనుపశ్యామి హత్వా స్వజనమాహవే. కేశవ, అపశకునాలు కనిపిస్తున్నాయి. యుద్ధంలో బంధువులందరినీ చంపుకుని నేను బావుకునేదేమిటో ఊహించలేకపోతున్నాను. ఇది రెండు విధాలుగా పాడతాను. ఒకటి ఘంటసాల గారి స్టైలు, ఇంకొకటి మన రెగ్యులర్ స్టైలు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. ఇప్పుడు మన రెగ్యులర్ స్టైల్లో చెప్తాను. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. కృష్ణ, నేను విజయాన్ని కోరుకోవడం లేదు, రాజ్యాన్ని ఆశించడం లేదు, సుఖాలకు ఆరాటపడటం లేదు. హే గోవింద, రాజ్యము వల్ల గాని భోగాల వల్ల గాని మాకు ఒరిగేదేముంది? బ్రతుకే నిరర్ధకమనిపిస్తోంది. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తయిమే అవస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ.
కృష్ణ, రాజ్యాన్ని, రాజ్య భోగాల్ని, రాజ్య సుఖాల్ని మనం ఎవరి కొరకు ఆశించామో వాళ్ళే యుద్ధంలో నిలబడి ఉన్నారు. సంపదల్ని వదిలేసుకున్నారు. ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా నిలిచి ఉన్నారు. ఆచార్యాః పితరః పుత్రాః తథా ఏవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రా శ్యాలాః సంబంధినస్తథా. వాళ్ళెవరంటే గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమళ్ళు, బావలు, ఒక్క మాటలో చెప్పాలంటే చుట్టాలందరూ ఉన్నారు. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ముల్లోకాల రాజ్యాధిపత్యం వచ్చి పడినా నేను వీళ్ళనెవ్వరినీ చంపలేను. ఇక భూమి కోసం చంపుతానా? మధుసూదన, ఒకవేళ వీళ్లలో ఎవరైనా నన్ను చంపాలని ప్రయత్నించినా నేను మాత్రం వాళ్ళను చంపను. నిహత్యధార్తరాష్ట్రాన్న కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. జనార్దన, ధృతరాష్ట్రుని బిడ్డల్ని చంపితే మాకేమి సుఖం? వాళ్ళు పాపాత్ములు. పాపుల్ని చంపితే మమ్మల్ని కూడా పాపమే చుట్టుకుంటుంది. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. కృష్ణ, బంధువులైన ధృతరాష్ట్రుని బిడ్డల్ని చంపడం మా వల్ల కాదు. మాధవ, తన వాళ్లను చంపుకుని ఎవరైనా ఎలా సుఖపడగలరు?